ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆ బాబా దగ్గర కోరుకున్నానండి. మీ అందరికీ కూడా బాబా గారి ఆశీస్సులు ఉంటాయి. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నీ మనసు పడే ఆరాటానికి ముగింపు వచ్చింది తల్లి, thanks బాబా అని చెప్తావు. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి అని మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఓం శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్యలో నైపుణ్యత లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు ఏర్పడటం, ఆర్థిక ఇబ్బందులు కలగటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ గురువుగారు ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారిని స్మరించుకుంటూ బాబాగారి పాదాలు తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బాబా, బంధాలను ఇస్తావు, బందీని చేస్తావు, సమస్యలను ఇస్తావు, వాటితో పోరాడమంటావు, పోరాడుతూ ఉంటే ఓపిక సహనంతో ఉండమంటావు. నీవు చెప్పినట్లుగానే ఓపిక సహనంతో ఉంటే అలా కూర్చుంటే ఎలాగ పోరాడు తల్లి అంటావు. ప్రతిదీ నీవే చెబుతావు తండ్రి. శ్రద్ధ సబూరి అంటావు, నిశ్చింతగా కూర్చో అంటావు, అన్నీ నేను చూసుకుంటాను అంటావు. ఎప్పటికైనా సహాయం చేస్తావని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తే అనువంత కూడా నా కష్టం కరిగిపోవటం లేదు తండ్రి. కానీ నేను పోరాడుకుందామా అంటే పోరాడే శక్తి నాలో లేదు తండ్రి. బంధాలను ముడివేసి భరించలేని బాధను ఇచ్చి ఎందుకు తండ్రి నన్ను ఇంతగా బాధ పెడుతున్నావు? నా మనసు ఎందుకు నొప్పి చేస్తున్నావు తండ్రి? ప్రతి క్షణము కూడా నిన్నే బాబా బాబా అని ఆరాధిస్తూ వస్తున్నాను. నువ్వు అనువంతైనా నా బంధంలో మార్పు తీసుకురాలేవా? నన్ను వదిలి వెళ్ళిన బంధం నన్ను అర్థం చేసుకుని తిరిగి వచ్చేలాగా చేయలేవా? ప్రతిరోజు కూడా నీ బంధం నీ వద్దకు వస్తుంది అని ఎన్నో సందేశాలు పంపిస్తావు. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాచాయి తండ్రి. కానీ నా బంధం మాత్రం నా వద్దకు తిరిగి రాలేదు.
ఒంటరిగా ఎన్నాళ్ళు ఇలా పోరాడగలను చెప్పు తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా నాదే తప్పు అంటున్నారు. నువ్వు తప్పు చేయటం వల్లే నిన్ను నీ బంధం వదిలి వెళ్ళిపోయింది అంటున్నారు. నువ్వు చెప్పు తండ్రి, నేనేమైనా పాపం చేశానా? నేనేదైనా తప్పు చేశానా? నేను క్రమశిక్షణగానే నడుచుకున్నాను. బిడ్డల్ని చూసుకుంటున్నాను, అత్తమామలను చూసుకుంటున్నాను, బంధువులను చూసుకుంటున్నాను. అన్ని రకాలుగాను నేను ఒక్క చేత్తో అన్ని సంసారాన్ని ఈడ్చుకుంటూ వస్తున్నాను. కానీ నా బంధం నన్ను అర్థం చేసుకోకుండా వదిలి వెళ్ళిపోయింది. తిరిగి వస్తుంది కదా అని ఎదురు చూస్తున్నాను. కానీ ఆ బంధంలో కొంచెం కూడా మార్పు నువ్వు తీసుకురాలేదు తండ్రి. ప్రతి ప్రతిసారి చెబుతూనే ఉన్నావు, ఖచ్చితంగా నీ బంధంలో మార్పు వస్తుందమ్మా అంటున్నావు. కానీ ఏమాత్రం కూడా అది జరగలేదు తండ్రి. నన్ను ఏమి చేయమంటావు? చనిపోవటానికి లేకుండా బిడ్డల్ని ఇచ్చావు, వాళ్ళని చూసుకోవాలి కదా తండ్రి. నేను కూడా వదిలి వెళ్ళిపోతే వారికి దిక్కేమిటి తండ్రి? ఎలాగైనా ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించు, ఈ కథకి ఒక ముగింపు అనేది ఇవ్వు తండ్రి అని అయితే ప్రతిసారి నువ్వు ఎంతగానో బాధపడుతూ మనసు తల్లడిల్లిపోతూ నన్ను అడుగుతున్నావు కదమ్మా. బాధ నాకు అర్థమైంది తల్లి. నువ్వు ఎంత వేదన చెందుతున్నావో, ఎంత నరకయాతన పడుతున్నావో నాకు అర్థమైంది తల్లి. నువ్వు నాకు చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఈ బాధ నువ్వు పడుతున్నావో అంటే దీనికి కారణం కేవలం నీ కర్మఫలమే తల్లి. అవునమ్మా, నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలమే ఇప్పుడు నిన్ను ఇలా బాధిస్తుంది. నువ్వు ఇన్ను బాధలు పడేలా చేసింది. నీ బంధం నీ నుండి దూరమైంది. తప్పకుండా నీ బంధంలో మంచి మార్పు వస్తుంది తల్లి. నేను మాట ఇస్తున్నాను కదమ్మా. ఎంతోమంది విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలుసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారమ్మా. ఆ సమయం రానే వచ్చేస్తుంది. ఇన్ని రోజులు ఓపిక పట్టావు కదా తల్లి, ఇంకొద్ది రోజులు ఓపిక పట్టు తల్లి. ఖచ్చితంగా అతనిలో మార్పు తీసుకువచ్చి నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఎంత బాధపడుతున్నావో, నీవు ఎంత విసుగు చెందుతున్నావో నేను కళ్ళారా చూస్తూనే ఉన్నానమ్మా. నీ బాధ చూస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది తల్లి. బిడ్డల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను బాబా, నాకు మనశ్శాంతి లేదు అని ఎంత బాధపడుతున్నావో కదమ్మా. అవును తల్లి, మనశ్శాంతి లేకపోతే ఏ పని మీద కూడా ధ్యాస అనేది ఉండదు. తిండి తినలేవు, కంటి నిండా నిద్ర కూడా పోవటం లేదు. ఇదంతా కూడా మనశ్శాంతి లేక వల్లే జరుగుతుందమ్మా. నువ్వు బాధపడవద్దు, తల్లడిల్లిపోవద్దు. నీ మనసుకి ప్రశాంతత కలిగేలాంటి శుభవార్త అంటే నీ బంధం నీ వద్దకు వస్తుంది తల్లి. అతి త్వరలోనే అది జరుగుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను కదమ్మా, దిగులు చెందకు.
నువ్వు ఇష్టపడిన వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి తప్పకుండా నీ వద్దకు చేరుకుంటారు. నువ్వు ఎంతో ఆశతోటి, నమ్మకంతో, ప్రేమతోటి ఎదురు చూస్తున్నావు. నీ స్వచ్ఛమైన ప్రేమ వృధా కాదు తల్లి. తప్పకుండా నువ్వు కోరుకున్న బంధంలో మార్పు వచ్చి నీ బంధం నీ దగ్గరకు వచ్చి నీ బంధంతో నువ్వు కలిసి సంతోషంగా ఉంటావమ్మా. ఎంతో మందిని నేను కలిపాను తల్లి, మిమ్మల్ని కలపలేనా? నేను నీకు మాట ఇస్తున్నానమ్మా, తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావు. నీ బిడ్డలతోటి నీ భర్తతోటి నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, బంధం దూరమైంది అని ఎంతోమంది కామెంట్స్ పెట్టుకుని బాధపడుతున్నారు. దూరమైందని బాధపడవద్దండి. మీకు ఒక బాబా మిరాకిల్ చెప్పనండి. మాకు తెలిసిన చుట్టాలన్నమాట. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచివాళ్ళేనండి. కానీ అత్తమామల వల్ల అయితే వాళ్ళు విడిపోయారు. అత్తమామలు పెట్టే టార్చర్ తట్టుకోక తట్టుకోలేక వాళ్ళు పుట్టింటి వాళ్ళైతే అమ్మాయిని తీసుకెళ్ళిపోయారండి. ఇద్దరు పిల్లలనమాట. ఆ పిల్లలతోటి ఆమె అక్కడ ఉందన్న మాటే కానీ భర్త మంచివాడే కదా ఫ్రెండ్స్. కానీ కలిసి ఉండాలని పాపం ఆమె కోరుకునేది. కానీ భర్త కూడా తల్లిదండ్రుల మాట విని ఏమాత్రమూ కూడా ఆమెని పట్టించుకునేవాడు కదనమాట. అలా కొన్ని నెలలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ఎనిమిది నెలలు అలా అయిపోయిందండి. ఆమె అలాగే బాధపడుతూ అక్కడే పుట్టింటి దగ్గర ఉండేది. తర్వాత ఏమైందంటే సడన్గా వాళ్ళ అత్తగారికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతుందనమాట. అత్తగారు చనిపోయిన తర్వాత ఈమె అక్కడికి వెళ్ళాలి కదండి, ఇంకా వెళ్ళిపోయిందనమాట. భర్త పిలవకపోయినా సరే ఇంక వెళ్ళిపోయింది. కానీ అతనిలో ఎంత మంచి మార్పు వచ్చిందంటే ఫ్రెండ్స్ మీరు నమ్మలేరండి. ఇప్పుడు భార్యని బిడ్డల్ని ఎంత బాగానో చూసుకుంటున్నాడండి. చాలా మంచి మార్పు అంట. చాలా అన్యోన్యంగా ఉంటున్నారు. ఆమె ఒక్కొక్క సమయంలో చనిపోవాలని కూడా అనుకుంది ఫ్రెండ్స్, ఆ బాధలు తట్టుకోలేక. కానీ ఇప్పుడైతే చక్కగా భ భర్తతోటి పిల్లలతోటి కలిసి ఎంతో సంతోషంగా ఉంటుందండి. కాబట్టి మనం బంధం దూరమైందని ఓ దిగులు చెందుతూ బాధపడవద్దండి. మనం ఏంటంటే ఏదో పూర్వజన్మలో కర్మ చేసుకోవటం వల్ల మనం ఈ కష్టం వచ్చింది అని అనుకుని కొంచెం ఓపికతోటి సహనంతో ఎదురు చూస్తే మనం ఎదురు చూసే బంధం తప్పకుండా మంచి మార్పు వచ్చి మనకి బాబాగారే ఏదో ఒక రూపంలో మనకి కలిసేలా చేస్తారండి. ఎందుకంటే ఆమె బాబా భక్తురాలే కదా ఫ్రెండ్స్. పాపం బాబాని ప్రతినిత్యం వేడుకునేది. బాబాగారు అయితే అలా దారి చూపించి వాళ్ళిద్దరిని ఒకటి చేశారండి. కాబట్టి మీరు కూడా ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్, తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.